తో పాటు ఐఏఎస్ ప్రిపేర్ అవ్వండి. త్రీ ఇయర్స్ లో ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్, ఐఆర్ఎస్ లాంటి ఉన్నత ఉద్యోగాలలో సెటిల్ అవ్వండి. Vintage I A S Academy, A C residential campus, phone number triple seven triple zero three seven double two.
ఆయన మొన్నటిదాకా అమాత్యుడు. ఇప్పుడు ప్రభుత్వం మారింది, పార్టీ అధికారం కోల్పోయింది. కానీ ఆయన మాత్రం ఎమ్మెల్యేగానే గెలిచారు. అయితే జిల్లా మంత్రిగా ఉన్న రాజసం ఇప్పుడు లేదు. ఎమ్మెల్యేగా ఉన్న అధికార పార్టీ నేతలే అంతా నడిపించేస్తున్నారు. దీంతో మింగలేక కక్కలేక అన్నట్టుంది ఆ ఎక్స్ మినిస్టర్ పరిస్థితి. ఎవరా ఆయన, ఎక్కడిది ఆ రాజకీయం?
తెలంగాణ రాష్ట్రంలో congress ప్రభుత్వం కొలువు తీరాక కొత్త రాజకీయం మొదలైంది. మొన్నటిదాకా అధికారం చలాయించిన గులాబీ పార్టీ విపక్షానికే పరిమితమైంది. అధికారం మారాక కొన్ని నియోజకవర్గాల్లో అధికారుల పరిస్థితి అడకత్తెరలో పోకచెక్కలా మారింది. కొన్ని నియోజకవర్గాల్లో బీఆర్ఎస్, బీజేపీ ఎమ్మెల్యేలు గెలిచారు. congress అధికారంలో ఉండడంతో విపక్ష పార్టీల ఎమ్మెల్యేలు గెలిచిన నియోజకవర్గాల్లో అసలు రచ్చ మొదలైంది. ఇప్పుడు నిజామాబాద్ జిల్లా బాల్కొండలో మాజీ మంత్రి వేముల ప్రశాంత్ రెడ్డి బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా ఉన్నారు. కానీ అక్కడ ఇప్పుడు నడిపిస్తోందంతా congress నుంచి పోటీ చేసి ఓడిపోయిన ముత్యాల సునీల్ రెడ్డి అంటున్నారు. తాను ఎమ్మెల్యే కాకపోయినా అధికార యంత్రాంగం తాను చెప్పిందే చేయాలని congress నేత హుకుం జారీ చేస్తున్నారని ప్రచారం చేస్తోంది బీఆర్ఎస్ పార్టీ. ప్రభుత్వం మారాక బాల్కొండ నియోజకవర్గంలో పరిణామాలు అధికారులకు తలనొప్పిగా మారాయి. బాల్కొండలో ఎమ్మెల్యేగా గెలిచింది వేముల ప్రశాంత్ రెడ్డి, ఓడిపోయింది సునీల్ రెడ్డి. కానీ ఎమ్మెల్యే లెవెల్లో అంతా నడిపిస్తోంది మాత్రం సునీలే అంటున్నారు. ఓడిపోయినా తమ ప్రభుత్వమే అధికారంలో ఉండడంతో సునీల్ రెడ్డే బాల్కొండలో అధికారం చలాయిస్తున్నారని చర్చ జరుగుతోంది. తాజాగా బాల్కొండ నియోజకవర్గ తహసీల్దార్లందరికీ సునీల్ రెడ్డి మెసేజ్ పంపారన్న ప్రచారం జరుగుతోంది. ఇకపై ఎవరూ ఎమ్మెల్యే చేతుల మీదుగా కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులు పంపిణీ చేయొద్దన్నది ఆ మెసేజ్ సారాంశమట. స్పెషల్ ఆఫీసర్ల ద్వారానే ఆ పథకాలు అందించాలని సునీల్ రెడ్డి ఆదేశించినట్టు సమాచారం. దీంతో ఇదెక్కడి గోలరా బాబు అంటూ తల పట్టుకుంటున్నారట అధికారులు. ఈ పరిణామాలు రెవెన్యూ శాఖలో కలకలం రేపుతున్నాయి. ముందు నుయ్యి వెనుక గొయ్యిలా మారింది నియోజకవర్గంలో తహసీల్దార్ల పరిస్థితి. ఎమ్మెల్యేగా వేముల ప్రశాంత్ రెడ్డికి మర్యాద, గౌరవం ఇవ్వాలి. మరి congress నేత సునీల్ రెడ్డి మాట వినకపోతే ఎలాగన్నది మరో సమస్య. వింటే ఓ బాధ, వినకపోతే మరో బాధ అన్నట్టుంది అధికారుల పరిస్థితి. రెవెన్యూ శాఖలో ప్రస్తుతం ఇదే అంశం తీవ్ర చర్చకు దారితీసింది అంటున్నారు. తక్షణ కర్తవ్యం ఏంటని తహసీల్దార్లంతా తల పట్టుకుంటున్నారట. మొన్నటిదాకా వేముల జిల్లా మంత్రిగా పనిచేశారు. ప్రస్తుతం ఆయన ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయన్ని పూర్తిగా పక్కన పెట్టడం సాధ్యం కాదు. అధికారులు నియమ నిబంధనల ప్రకారం నడుచుకోవాల్సి ఉంటుంది. కానీ అధికార పార్టీ నేతల పట్టు సాధించుకునేందుకు చేస్తున్న ప్రయత్నాలతో అధికారులు ఇబ్బంది పడాల్సిన పరిస్థితి తలెత్తింది. కరవమంటే కప్ప కోపం, విడవమంటే పాము కోపమన్న సామెతలాగే ఉంది బాల్కొండ అధికారుల గోల.